మొదలు బిస్మిల్లా పలికెదను పఠయించి నీ నామమల్లా. మాట ఒక్కటిలో నా లోకం పుట్టించ పతి వాక్యమానంత కల్పం.
వీడియోల కోసం లైకులు లైకుల కోసం రెండు నిమిషాలు ఏం చేస్తాం మనం పోయి కానీ
సాటి లేని వాణి వర్ణింప వశమౌన కోటి జిమ్మతో కాదే రేణోవా మీరెవరు, కోటి జిమ్మతో కాదే రేణోవా మీరెవరు. తలిసెదను మొదలు బిస్మిల్లా పలికెదను పటయించి నీ నామమల్ల.
అవయ్య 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 పాట పడతాను.
పశువిహీనములో నా పాలు అమృతము చేసే కురిసే వర్షము ససులు షడ్రుచులు కల్పించే పలికెదను మొదలు బిస్మిల్లా పలికెదను పటయ పలికెదను పటయించి నీ నామమల్ల.
ఆడుకుంటా ఉంటుంది. బాగా ఇస్తారు లా ఇక్కడ
ఎత్తులో వెలదీసే వృక్షం కొత్తవి పొరి తీసే కోట్ల ఇత్తనము ఇత్తు చిత్తు చేసి పత్తి ప్రకాశించి విత్తు చిత్తు చేసి పత్తి ప్రకాశించి ఇత్తు చే వేర్వేరు విగము జగమేర్పరిచే తలసెదను మదలు బిస్మిల్లా పలికెదను పటయించి నీ నామమల్ల.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమమ్మా ఏం తేలా నీకు? పప్పు అన్నం పాయసం తేలా?
మా ముట్టు బిందు మురికిలోనే పుట్టించ పతినెనిమిదేల జీవులన్నీ గట్టిగా గురు కవుల పాద పద్మము సాచి సుట్టేడు సముద్రాలు కట్టు గదలకుండా తలిచెదను మదల బిస్మిల్లా పలికెదను పటయించి నీ నామమల్ల. ఆకారములు లేని రీతి వట్టి కటకట విధి ఏమి నటన అన్నాహారము లేక అడవి హారణ్యములు అన్నాహారము లేక అడవి హారణ్యములు తలచెదను మొదలు బిస్మిల్లా పలికెదను పటయించి నీ నామమల్ల.
ఏమున్నాడు చూడు, మనకేం అర్జెంట్ ఏం లేదులే.
సంధి మహమ్మదు బంద భగవంతుని అందాకులకు చూపు హదవులకు బలమిచ్చే తలచెదను మొదలు బిస్మిల్లా పలికెదను పటయించి నీ నామమల్ల.
ఐదున్నరకు ఆ టైంలో.
అదేనాయన.